హాయ్ అండి, నేను మీకు ఒక విషయం చెప్పాలని చెప్పేసి ఇక్కడ మొక్కలు చూపిస్తున్నానండి. ఇది మేము ఉత్తరం వైపు ఉన్న సైడ్ అన్నమాట. ఈ మొక్కలన్నీ చూడండి, మనీ ప్లాంట్ అంతా ఇలా అల్లుకుపోయింది. ఇది పైకి అలా కట్టె పాతేసి పైకి అల్లిద్దామంటే పైన ఎండ తగులుతుంది కదా, అందుకని పైకి అది బాగా పచ్చగా రాలేదన్నమాట. మొక్కంతా కిందంతా భూమికే అల్లుకుపోయింది. చూడండి టర్టిల్ వైను. ఇది మా మల్లె చెట్టు. అది ఒక చిన్న బొమ్మలో నేను బాటిల్ తయారు చేసి స్పైడర్ ప్లాంట్ వేసాను అనమాట. ఇవి చూడండి, ఈ మొక్కంతా పైన ఒకటి పెట్టాను. ఇది వచ్చేసి టర్టిల్ వైన్ అండి. చూడండి, ఇక్కడి నుంచి అంతవరకు పాకిపోయిందనమాట. ఇది నేను ఒక బొమ్మలో అయితే వేశానన్నమాట. థమ్స్అప్ బాటిల్ కట్ చేసి ఆ బొమ్మలో అయితే వేసేసిన్నాను. అదిగో అక్కడ ఎత్తుగా కొంచెం గడ్డలాగా కనిపిస్తుంది కదా, అదేనండి ఆ బొమ్మ. ఆ బొమ్మలో నుంచి అంతా కిందికి వచ్చేసి ఎర్రమట్టి కదా, మెత్తగా ఉంటుంది కదా, అందుకనేసి బాగా అల్లుకుపోయిందండి పూర్తిగా. ఇక్కడ కొన్ని మొక్కలు అయితే చూపిస్తున్నాను కదా, కొన్ని బాటిల్లో చీలలు కొట్టేసి కొట్టేసామన్నమాట. ఇట్లా గోడలకి కొట్టించాను, అందుకనేసి ఇట్లా బాటిల్ తగిలించుకోవచ్చులే, క్రోటన్ మొక్కలు నీడగా ఉంటుంది కదా. ఇక్కడ మొక్కలు సరిగా రావండి. మా పింకు మందారం మొక్క కూడా చనిపోయిందండి. అది నీడ కాబట్టి మొక్కలు కొన్ని సరిగా రావన్నమాట, పూల మొక్కలు. ఇక్కడంతా నేను ఫస్ట్లో రోజా చెట్లే వేసుకొని ఉన్నాను. ఆ రోజా చెట్లన్నీ, గులాబీ మొక్కలు అన్నీ చనిపోయాయి. ఇది ద్రాక్ష చెట్టు అండి. మొన్న ఆటోలో వచ్చింటే తీసుకున్నాము. అది కొద్దిగా ఎండ తగులుతుందేమో కొద్దిగా పాకింది, అలా తీగ కూడా వేసింది చూడండి. ఇది శంకు పువ్వుల చెట్టు, మీకు పెట్టినాను కదా నా ప్రీవియస్ వీడియోలో, పువ్వులు చాలా బాగా దండిగా వచ్చేవి అని చెప్పాను కదా, ఆ మొక్కేనండి ఈ మొక్క. కట్ చేసామన్నమాట. ఇప్పుడు కొంచెం తెగులు పట్టేసింది, ముడుచుకుపోయి ఉన్నాయి ఆకులన్నీ, పువ్వులు రావట్లేదన్నమాట. ఇప్పుడు ఇంకా కా ఈ మొక్క గురించి చెప్తాను. ఇది టర్టిల్ వైన్. ఇది ఎందుకు నేను ఇట్లా చెప్తున్నానంటే అది తీయించేసేయాలి అనుకుంటున్నాను. నేను సర్జరీకి వెళ్ళకముందు ఇంత లేదనమాట, కొద్ది కొద్దిగానే ఉండేది. ఆయన అప్పుడే చెప్పాడనమాట తీసేద్దాము అని చెప్పేసి. నేను ఈ ఇది మొక్కని నేను ఈ క్రీపర్ని నేను జూను ఎండింగ్లో వేశానన్నమాట బొమ్మలో. అదంతా ఇట్లా ఇప్పుడు వానలు పడుతున్నాయి కదా, అదంతా చాలా మూడు నాలుగు నెలలు అయిపోయింది కదండి, అంతా అలా పెరిగిపోయింది. ఇక నేను వంగి దాన్ని తీయలేక అలాగే ఉన్నిలే, నేను చిన్న చిన్న పార్ట్స్లో వేసుకుంటాను అని చెప్పానన్నమాట.
ఇప్పుడైతే పాములు వస్తున్నాయండి, చిన్న చిన్న పిల్లలు కనిపిస్తున్నాయి. ఎక్కడ గుడ్లు పెట్టేసుకుందో ఏమోనని చాలా భయం వేస్తుంది అనమాట. అందుకని భయపడి ఇంకా మా పక్కింటి ఆయనకి చెప్పేసి ఇట్లా తీసేద్దురయ్యా అని చెప్తే ఆయన వచ్చి అంతా తీసేశాడనమాట. అదిగో చూడండి, నాకు చాలా బాధేసిందండి తీయడానికి. ఎందుకంటే అంత ఎంత బాగా పెరిగింది, చాలా బాగా వచ్చిందండి. ఇట్లా మనం హ్యాంగింగ్ చేసుకుంటే పర్లేదనమాట. నాకు అక్కడ అవకాశం లేక అలా భూమి మీద వేసిన్నాను, అదంతా అల్లుకుపోయిందనమాట. చూడండి ఆ బొమ్మ, అదేనండి ఆ బొమ్మ.
క్రీపర్ అంతా తీసేసిన తర్వాత ఇలా ఉందండి చూడండి. మళ్ళీ అది అక్కడ వామాకు చెట్టు నాటానండి ఒకటి చిన్నది. మీకు లాస్ట్లో ఆ బొమ్మ ఏదో కూడా బాటిల్ బొమ్మ అదో చూడండి, నేను మళ్ళీ పిక్ పెడతాను చూడండి. ఇప్పుడు ఇలా అయిపోయిందనమాట. అందుకు పాములు వస్తాయని భయపడేసి తీయాల్సి వచ్చిందండి. నాకు చాలా బాధ అనిపించింది అనమాట, అందుకని తీసేశాను. మళ్ళీ ఇవాళ వీడియో ఇదేనండి. మళ్ళీ మంచి మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.